సుఖము, శాంతి, ఆనందం ఉన్నాయి. అదే చేపలు, గుడ్లు, మాంసము అవన్నీ నరకం ఉన్నాయి. శబ్దం, సత్యం, రూపం, రసం, గంధం. అంటే ఇవి ఐదు విషయాలు మనలో ఉన్నాయి. అందుకే వీటిని శుద్ధి చేసేది పని మనది ఉన్నాయి. వీటిని శుద్ధమైంది నీ భక్తి అయినట్లనే. ఇక ఇక్కడ మన చూపు ఇక్కడ లేదు. మన చూపున్నది రాళ్ళని పూజియాలా, పత్రి వేయాలా, పువ్వు వేయాలా, పసుపు వేయాలా, కుంకుమ వేయాలా, అది మతలబడి. ఆ భక్తితో ఎవరికి ఏం అర్థం అయ్యే ఏం అయ్యేది కాదు. అందుకు దేవుడు అనేవాడు తనలో ఉన్నాడు. తనలో మన ఆత్మదేవుడు, ఆత్మని గుర్తించినోడు పరమాత్ముడు. ఆత్మకాత్మ రెండు ఏకమైందంటే అది పరమాత్ముడు. అందుకు పులి రావణ పులిని చూసి నుండి భయంబు ఉరుకుతున్నాడు బహు వేగంబు నీవే దిక్కు అని మర్రి చెట్టు ఎక్కేది. అంటే ఆటలో తీస్తున్నాడు మర్రి చెట్టుని. కింద చూసితే పులి ఉండరా, చెట్టు మీద నల్ల సర్పంరా. కింద పులి, పులి ఏమి శబ్దం. ఇప్పుడు పంచ విషయాలు చెప్పిన శబ్దం. సర్పం అనేది శబ్దం పాచ్యం. శబ్దం అనేది పులి, సర్పం అనేది పర్షం. మరుగులోన ఒక ముసలి చూసి ఊడ్చి తెరిచి ఉండేని తెలియదు. కొద్ది కొద్దిగా కిందగా లేడు, మీదగా లేడు. అది కింద లేడు, మీద లేడు. మనం ఏ స్థలం ఉన్నాం, దీనికి అడుగు లేదు, దీనికి సేన లేదు, బూడు లేదు. అటువంటి స్థలంలో ఉన్నాం మనం. ఎప్పుడైనా అయ్యేది ఎవరికి ఏం తెల తెలియదు. అటువంటి సమయంలో ఉన్నాం మనం. గట్టిగా ఊడ పట్టుకున్నాడు. తెల్ల నల్లటి ఎలుకలు రెండు ఊరని కొడికేను. ఇప్పుడు చూడు, అది ఊడ పట్టుకున్నాడు. ఆ ఊడ అనేది ఏమి? ఆ ఊడ అనేది మన ఆయుష్యంది దారము.
అర్థమవుతుందా? ఊడనేది ఏమో మన ఆయుష్ను పట్టుకొని ఉన్నాం మనం, ఉన్నాగా. ఆయుష్యం ఎప్పటిదాకుండా అప్పటిదాకా పట్టుకొని ఉన్నాం. అది తెగిందంటే అయింది.
కింద పడు.
అందుకు దాన్ని ఏం ఏం కొరుకుతున్నాయి? తెల్ల ఎలుక నల్ల ఎలుక రెండు ఎలుకలు దొరుకుతున్నాయి. రెండు ఎలుకలు అనేటి రాత్రి పగలు పోతున్నాయి మనకి. మన రాత్రి పగలు పోతున్నాయి, ఆ ఎలుక కొరుకుతున్నాయి, ఊడ కన్నం అవుతున్నది, ఈడ ఫలతముకు తయారైంది. కానీ ఈడింకా మండోని మేడగా నేనున్నగా,
ఎప్పుడు కింద పెడుతుందో తెలియదు.
నేనున్నగా అది మరి కాంతి అంత తప్పుతున్నది. తెల్ల నల్లటి ఎలుక రెండు గూడని కొరికేను తెలియదు గతి. అరే ఊడ ఎప్పుడు పడింది ఎవరికి తెలియదు, అవి కొరుకుతున్నాయి. అరే మంచి మంచి వాళ్ళు పిల్లలు అసంటి వాళ్ళు పోతున్నారు, ఐసోటి అసంటి వాళ్ళు పోతున్నారు. అవు వాళ్ళ ఆయుష్యం మీరు ఎక్కువ ఎవరికన్నా ఈ ఇన్నేళ్ళు దాకా బతుకుతా అని గ్యారెంటీ ఉన్నాయా? వాళ్ళకి లేదు. ఇంకా గ్యారెంటీ లేక కానీ ఈయన అహంకారం ఎంత ఉన్నాయి ఈయన. నాది నమ్మకం లేదు, రేపు పొద్దు ఒడుస్తాం లేదు, నాది నాకు నమ్మకం లేదు, కానీ ఎంత అహంకారం ఉన్నది ఇండి. అందుకు ఇదంతా అజ్ఞానం, ఇదంతా అజ్ఞానం. అరే పాండవులు రాజ్యం కోసం ఎందరో మందిని ఖతం చేసి ఎందరో హత్యలైన పాండవులు యుద్ధాలు చేసి ఎన్నో లక్షల మందిని చంపే చంపేసింది కదా. మరి భూమి తీన్ని ఉన్నది. అరే యుద్ధాలు చేసిన దానికి కొనవ నుంచి కాదు నువ్వు మరి. మరి అది కొనవాళ్ళని తెలితే ఉన్నది, తెలిసి ఎందుకు చేయాలా అయిపోయింది? అజ్ఞానం కాదా? అదే భూమి కోసం నువ్వు ఎందరో మందిని చంపినావు, మరి ఆఖరి కొనవాళ్ళు నుంచి కదా మరి. అది అజ్ఞానము. ఈ అజ్ఞానంతోనే ఈ జీవుడు నరకం పాలవుతున్నా, ఇంకా ఏం కాదు. అందుకు జ్ఞానం కనుకో, నీకు సుఖము శాంతి ఆనందం అంటూ ఉన్నాయి.
ఇంకా మస్తు టైం ఉన్నది మహారాజ్ అంటాడు కదా, దీక్ష తీసుకోరాదా అని పెద్ద మనుషులు. మనం ఇప్పుడే వస్తున్నాం, ఇంకా మస్తు రోజులు ఉన్నది తీసుకునేది అంటారు. కానీ ఎప్పుడు పోతుందో తెలియదు కానీ.
ఇవి అన్నీ మొట్టి మొండి ఇగో పాత లోకుల దగ్గర ఏం ఏం లేదు, పాత లోకుల దగ్గర ఏం పని లేదు భయ్యి. అది మోడీల మోడీల చొప్పునే పోతున్నారు. ఇప్పుడు పిల్లలు ఇప్పుడు ఐసోళ్ళు మనం చచ్చిపోయేటప్పుడు ముసలైనప్పుడు చేసుకుందాం, అప్పుడు ఏం చేస్తాం?
సో రావు.
ఏం చేస్తావు అప్పుడు నువ్వు? అది తెలుస్తుంది. ఇప్పుడు తీసుకుంటే ఏమవుతుంది? ఏ తినేది తినేటి తాగేది టైం అన్ని దుర్గుణాలన్నీ పెట్టుకుంటాడు, మన తీసిగా ఆ దుర్గుణాలన్నీ పెట్టుకుంటాడు కదా. అది తింటాడు, తాగుతాడు, ఆయన దొంగతనాలు చేస్తాడు, కళ్ళు తాగుతాడు, మాంసాలు తింటాడు, పుడీలు తింటాడు, అన్ని దుర్గుణాలన్నీ పెంచుకుంటాడు, మర్ర అవుతాడు ఇక. మరి నువ్వు అయితేమి కాకుంటేమి అని కొందరు ఒక్కడు అనవట్యా ఏ తూ అని మరటాడు అంటే తూ వావ आता వావ అనవట్యా వాడు ఐశ్వర్య ఏ आता मध्ये टाइम बाया అనవట్యా, आता होत नाही मी, आता मध्ये टाइम बाया बाया అనవట్టే होत नाही అనవట్యా.
వావ్. మరాఠీ
కబా होते ఏ పుష్కర్ టైం ఆయా కానీ పళ్ళు పడిపోయినాయి, అన్నీ పడిపోయినాయి, అప్పుడు నేను అవుతాను అంటున్నాడు. అంటే తినుడు తాగుడు బంద్ అయింది. అప్పుడే ఏం చేస్తావు? అదే అరే జీవితాంతము దుఃఖాల పాలయ్యి చివరికి నీకు సుఖం ఎంత దొరికేది? అరే సుఖపడతందుకు జన్మ వచ్చింది, సుఖపడు. సుఖపడతందుకు జన్మ వచ్చింది కదా, మరి సుఖం పెట్టి దుఃఖాల పాలవుతున్నా మరి దుఃఖ దుఃఖాల పాలుగా. అందుకు సత్సంగాలు చేస్తే మనకు అన్ని అర్థాలు అవుతాయి, సత్సంగం ముఖ్యం ఉన్నది. కానీ అవి కొందరు అర్థంని అన అర్థ అన అర్థ అనర్థాలు చేసుకుంటారు. ఇప్పుడు ఏమైంది, మస్తు టైం ఉన్నాయి కదా, ఏం చేస్తావు? అరే నువ్వు మంచి అయితే నీ కొడుకులు మంచి అవుతారు. అవు ఇప్పుడు ఈడేం చేస్తున్నాడు, తింటున్నాడు, తాగుతున్నాడు, బిడీలు పడతాడు, తంబాకు తింటాడు, గుట్కాలు తింటాడు, కళ్ళు తాగుతాడు. మరి ఆడు కొడుకు ఇంత తాగుతాడు ఏమో, తండ్రి ఊరుకుంటాడా?
ఉన్నాడు.
మరి తండ్రి అయితే కొడుకు తాగితే తండ్రి నువ్వు నువ్వు ఎందుకు తాగుతున్నావు? నీ చూసి ఆడు తాగడా? అరే ఆడేమంటే నేను ఏమని కానీ గంగలో నా కొడుకు రాముని మెడగగాల, నేను రావణుని అయినా సరే నాది లెక్కలేదు, నా కొడుకు రాముల మెడగ కావాలన్న మాట ఏంది? ఈడు రావణుడు, కొడుకు రాముడు అయితే ఆ రాములు కావాలంటే నువ్వు ముందు రాములుగా, నీ కొడుకు రాముడు అవుతాడు. మొండి ఆశ కదా. నేను ఎట్లనే ఉన్నాని, నేను రాముడు నాయి బతికినా కానీ సరే కానీ నా కొడుకు మంచిగా వెళ్ళాల అంటాడు. వెళ్తాడా? అరే కొడుకు మంచిగా వెళ్ళాలంటే నువ్వు ముందు ముందు నువ్వు మంచిగా
ముందు మనం కావాలి.
నేను చూసి కొడుకు అవుతాడు.